ఈ హైట్ వెయిట్ తీయడం అనేది మన ఈ డిపార్ట్మెంట్ తప్ప ఎక్కడ జరగదు అసలు.
అదే మేడం నేను అనేది అదే.
హాస్పిటల్స్ లో కూడా చెయ్యరు అది.
అది చేసినా కూడా వాళ్ళు వేరే వేరే రిపోర్ట్స్ కావాలంటారు, టెస్టులు చేస్తారు, వేరే వేరే బిల్లులు ఇచ్చి నీకు ఇది దీంట్లో బాగాలేదు, ఇది బాగాలేదు, ఇది తక్కువ ఉంది, ఇది పర్సెంటేజ్ తక్కువ ఉంది అని చెప్పి దానికి సంబంధించిన మెడిసిన్స్ చేయడం.
వాళ్ళు ఆరోగ్యవంతురా ఎట్లా ఉంది?
ఇక తర్వాత okay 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 okay
ఇట్లా స్టోరీ ఉంటుంది సార్, స్టోరీ ఉంటది. పిల్లలకి ఇవి కట్టి నాటకీకరణ చేపియడం అనమాట. వాళ్ళకి ఇట్లా తలకి కట్టి ఒక కోడి పిల్ల కథ ఉంటది, దానికి సంబంధించిన ఎన్ని అంశాలు ఉంటే అన్ని విధాలుగా ఇట్లా తయారు చేసుకొని పిల్లల చేత నాటకీకరణ చేపియడం అనమాట.
okay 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 ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, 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 ఉమ్. అదే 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 అదే. ఉమ్.
వాళ్ళకి అవగాహన అయిపోతుంది, దాంట్లో లీలం అయిపోతారా, నేను ఆవునా,
మాస్క్ సార్ అది.
ఆ, ఆ, ఆ.
మాస్క్ అంటే మాస్క్ మాకు
మాస్క్ మాస్క్.
నేను ఇట్లా పట్టి ఇట్లా
నేను కోడి పిల్లను,
ప్రొవైడ్ లేదు
కానీ
నేను
కాబట్టి
ఉమ్, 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 ఉమ్.
ఎద్దును.
ఇట్లా అనేది స్టోరీ అనేది.
మేము తయారు చేసుకున్నాం
ఆ, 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 ఆ.
ఫోన్ వస్తుంది.
ఒకసారి
అయితే ఇది మీరు ఎన్విరాన్మెంట్ని జోడించి వాళ్ళు అనుభవించే నిజ జీవితం వల్ల వాటిని అటాచ్ చేసుకుంటూ వీటిని వాళ్ళకు యూజ్ చేస్తారు.
యూజ్ చేస్తాం.
చేయడం వల్ల వాళ్ళకి ఈజీగా అర్థమైపోతుంది. నేను పొద్దున పొద్దున నేను మా ఇంటి దగ్గర ఆవు ఉంది కదా, అదే ఆవు ఇది అనేటట్టుగా చూస్తాడు వాడు.
మైండ్ కూడా తొందరగా
అట్లా ప్రాక్టికల్గా.
ప్రాక్టికల్ గా
ప్రతి ఒక్కటి సార్. ఇప్పుడు నేను ఛాలెంజ్ చేసి ప్రైవేట్ స్కూల్ పిల్లలు చెప్తారో చెప్పరు కానీ ప్రతి ఒక్కటి ఇక్కడ పెట్టిన ప్రతి ఒక్కటి చదువుతారు మా పిల్లలు.
లేదు మేడం, తప్పకుండా.
ఇంగ్లీష్ లో మొత్తం ఈ చార్ట్స్ అన్ని
నాకు నేను ఎన్ని రోజుల నుంచి చేసే కార్యక్రమాలు ఒక ఎత్తు అయితే యాక్చువల్గా నేను ఈ అంగన్వాడీ స్కూల్లో నేను కూడా ఫస్ట్ ఇదే అనుకున్నా, ఎవరు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు, వాళ్ళ కోసం మేము ప్రోగ్రామ్ చేస్తామా, అవసరమా
అది వినటము
మళ్ళీ ఈ డిపార్ట్మెంట్ అంటేనే ఎవరికి ఏం తెలియదు, చెప్తే ఏంటో తెలుస్తుంది.
అనేటట్టుగా అనుకున్నా. అలాంటిది ఈరోజు నేను తీసుకున్న ఈ ప్రోగ్రామ్ అనేది నేను ఎన్నో చేయడానికి దోహదపడుతుంది, ఇంకెన్నో చేయడానికి.
ఫుల్ సక్సెస్ సార్ మీరు ఇప్పుడు.
అట్లా దీని ఇది ఇంత మంచి ప్రోగ్రామ్స్ అన్నట్టు ఇది అంగన్వాడీ సెంటర్ను మనం ఒక వేదికలాగా ఏర్పాటు చేసుకొని ఏ పనైనా చేయొచ్చు మనం ఇప్పుడు మిగతా కార్యక్రమాలు కూడా.
దానివల్ల ఆలోచన, మంచి ఆలోచన చేస్తారు.
కరెక్ట్గానే ఈరోజు అవుతుంది.
ఫస్ట్ ఫౌండేషన్ ఇదే కదా సార్.
రేపు మార్నింగ్ స్టార్ట్ అవుతుంది 9 ఇక్కడ
వాళ్ళు మెంటల్ గా మంచిగా.
ఇవి ABCD అక్షరాలు గుర్తుపట్టింటారు పిల్లలు.
Okay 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 okay
అన్ని పెడతాం. ఏ ఏ ఏ అనగానే ఏ తీయాలి, సి అనగానే సి తీయాలి.
okay okay తీయాలి.
ఆ పిల్లలు అట్లా చేయాలన్నమాట.
ఓకే ఓకే ఓకే
వాటి కలర్స్ కూడా
ప్రతి ఒక్కటి ఆ ఆట అదే సార్, తంబోలా ఆట అన్నాడు కృష్ణ కదా, మధ్యలో మధ్యలో లెటర్స్ రాసినాం, ఆ లెటర్స్ అన్ని గుర్తుపట్టాలి.
Okay okay okay
ఇప్పుడు బి అనగానే బి మీద తీసుకొచ్చి ఒక స్టోన్ అన్నా ఒక చింతగింజ అన్నా పెట్టాలి. వాళ్ళు వాళ్ళ మైండ్ కి తట్టాలి.
పెట్టాలి, ఐడెంటిఫికేషన్ చేయాలి.
బి అనగానే ఆహా ఫలానా బి అక్షరం ఇలా ఉంటదా అనేది వాళ్ళకి ఆలోచన రావాలి. 1 2 3 అయినా కానీ అవి షేప్స్ కూడా అవన్నీ
అదే అదే. అవును, చాలా మంచి ఆలోచన మేడం. దీన్ని మొత్తం మీరు ఒక నేను ఇందాక చెప్పినట్టు ఒక చదువులమ్మ ఒడిలో విరబూసిన జాజిమల్లె లాగా ఉన్నాయి ఇక్కడ ఉన్నాయని.
ఇవంతా నేనే చేసుకున్నా సార్, సింగిల్ హ్యాండ్ తోటి.
అంత ఈజీ కాదు.
నేను
అంటే చాలా మంది చేయాలనేది ఉంటది కానీ ఎలా మొదలు పెట్టాలో అర్థం కాదు,
అంటే మన దగ్గర ఉన్న మెటీరియల్ ఎలా యూజ్ చేయాలో తెలిస్తే.
అర్థం కాదు. ఉంటాయి చేయడానికి అన్ని ఉంటాయి కానీ దాన్ని ఎలా మొదలు పెట్టాలో అర్థం కాదు. అలాంటిది మీరు స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర దాన్ని ఏర్పరచుకుంటూ చాలా బాగా చేసేది.
ఎవ్వరి సహకారం లేకుండా సింగిల్ గా నేనే కలర్ వేసుకొని నేనే పెయింట్ వేసుకొని అన్ని నేనే చేసుకున్నా సార్. ఇది మొత్తం నాదే ఇక, ఆయమ్మ లేకుండా అన్ని నాకు.
తప్పకుండా మేడం, నేను మీకేమున్నా కూడా మేడం దృష్టికి తీసుకురండి. నేను మేడంతో కాంటాక్ట్లో ఉంటా. ఏదో.